నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు బాంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల పైన నరసంహారం కానీ ఇతర విషయాల గురించి కానీ యోగి ఆదిత్యనాథ్ ఆయన అనేటువంటి వ్యక్తి గట్టిగా నిలబడడం జరిగింది. తర్వాత మాయావతి స్పందించడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏమంటే, బాంగ్లాదేశ్లో చంపబడుతున్నటువంటి హిందువులు ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువ మంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో యోగి ఆదిత్యనాథ్ హిందూ సమాజం కోసము ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం ద్వారా వాళ్ళలో ఉత్తేజం కలిగించడం జరిగింది. ఆ విధంగా కలిగించిన తర్వాత ఈరోజు మొత్తము సమాజము మేల్కొనడం జరిగింది. మాయావతి గారు కానీ చివరికి ఎవరైతే హిందూ వ్యతిరేకులు కూడా మాట్లాడే పరిస్థితి ఎవరు యోగి ఆదిత్యనాథ్ కలగజేయడం జరిగింది. ఈరోజు 1947లో జరిగినటువంటి నరసంహారం ఏదైతే ఉందో అది తిరిగి జరుగుతోంది అని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కూడా బాంగ్లాదేశ్ హిందువులకు జరుగుతున్నటువంటి నరసంహారం గురించి మాట్లాడడం జరిగింది. మనము యోగి ఆదిత్యనాథ్ యొక్క ప్రసంగాన్ని మనము ఖచ్చితంగా వినాలి, అది స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది.
कि जो दृश्य 1947 में हुआ वही दृश्य तो आज बांग्लादेश के अंदर हम सबको देखने को मिल रहा है। 1.5 करोड़ हिंदू किस तरीके से बांग्लादेश के अंदर आज चिल्ला चिल्ला करके अपने आप को, अपनी अस्मिता को बचाने के लिए गुहार लगा रहे हैं और दुनिया के मुंह सिले हुए कथित सेकुलरिस्ट भारत के अंदर भी इनके मुंह सिले हुए एक भी शब्द इनका नहीं निकल रहा है, क्योंकि उनको भय है कि अगर इन निरीह कमजोर लोगों के पक्ष में इन्होंने आवाज निकाली इनका वोट बैंक खिसक जाएगा। वोट बैंक की चिंता है, लेकिन मानवीय संवेदना इनकी मर चुकी है। मानवता के रक्षा के लिए इनके मुंह से एक भी शब्द नहीं निकलने वाला।
మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. మిత్రులారా, యోగి ఆదిత్యనాథ్ చెప్పినటువంటి విషయాలు స్పష్టమైనటువంటి విషయాలు ఆయన చెప్పాడు. ఇప్పుడు ఆయన చెప్పిన మాటలనే మనము ఆలోచిస్తే 1947లో ఈ దేశ విభజన సందర్భంగా హిందువులపై జరిగిన దాడులను కానీ, వాళ్ళపైన హత్యలు కానీ మనము మర్చిపోకూడదు. అదే ఈరోజు జరుగుతోంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనము అది ఒక పద్ధతిగా కాలము ఒక సమయం ప్రకారం జరుగుతోంది. మీరు చూడండి, 1947లో జరిగింది, 1970లో జరిగింది, బంగ్లాదేశ్ విభజన సందర్భంగా జరిగింది, 1990లో జరిగింది.
మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. అంటే ఒక పద్ధతిగా భారతదేశం నుంచి కానీ భారత ఉపఖండం నుంచి కానీ హిందువులను తప్పించే ప్రయత్నము జరుగుతోంది. కళ్ళు మూసుకున్న కబోదుల్లాగా మన హిందూ బంధువులందరూ కూడా ఉంటున్నారు. అందుకే యోగి ఆదిత్యనాథ్ అంటున్నాడు, సెక్యులరిస్టులు అని చెప్పబడే వాళ్ళు ఈ సెక్యులరిస్ట్ కాదు. వీళ్ళు సెక్యులరిస్టులు ఒక పామును పెంచి పోషిస్తున్నారు. పాముకు పాలు పోసి పెంచుతూ హిందువుల నాశనాన్ని కోరుతున్నారని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళకి మానవత్వము, సంవేదనశీలత అనేటువంటి విషయాలు ఉంటే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు సెక్యులరిస్ట్ అని చెప్పబడేటువంటి ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు మాట్లాడటం లేదని స్పష్టంగా యోగి ఆదిత్యనాథ్ తన ప్రసంగంలో స్పష్టం చేయడం జరిగింది. మిత్రులారా, 1947వ సంవత్సరంలో భారతదేశానికి వచ్చినటువంటి ట్రైన్లలో చంపబడ్డటువంటి హిందువులను కుప్పలు కుప్పలుగా దాంట్లో ట్రైన్లతో కుక్కి పంపించడం జరిగింది. ఇంత దురాఘాతాలకు పాల్పడినటువంటి మతాలకు సంబంధించిన వాళ్ళు ఓట్ల కోసం ఈరోజు మాట్లాడుతున్నారు కానీ హిందువుల కోసం ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూడా 1947 నుంచి ఈరోజు 2023 వరకు కూడా బంగ్లాదేశ్లో హిందూ నరసంహారాన్ని హిందువులు అనుభవిస్తున్నారంటే దానికి ప్రతీక మనలో ఐకమత్యం లేకపోవడం. అందుకని యోగి ఆదిత్యనాథ్ ఇచ్చినటువంటి పిలుపు కారణంగానే ఢాకా, చిటగాంగ్ అనేటువంటి ప్రాంతాల్లో 2.5 లక్షల మంది వీధుల్లోకి వచ్చి తమ అస్తిత్వాన్ని పోరాటం కోసము, తమ గుర్తింపు కోసము, తమ ప్రాణాల కోసము, తమ వ్యాపారాల కోసము, తమ బిడ్డల కోసము, తమ స్త్రీల కోసము, తమ భార్యల కోసము, తమ తల్లుల కోసము నిలువెత్తు త్యాగాలకు సిద్ధంగా ఉన్నారు. ఇంత దరిద్రమైన స్థితి రావడానికి కారణం ఏమంటే ఈ దేశంలో కమ్యూనిస్టులు అనబడే వాళ్ళు, ఈ దేశంలో ఉండేటువంటి ఎవరైతే హిందూ వ్యతిరేక శక్తులు వాళ్ళందరూ జిహాదిస్టులతో కలిసి ఈ దేశ ప్రజలను, ముఖ్యంగా ఈ దేశానికి అస్తిత్వమైనటువంటి హిందువులపై దాడులు చేసేదానికి ప్రయత్నం చేసేటువంటి వ్యవస్థ హిందువులతోనే ఏర్పడింది. అది కమ్యూనిస్టు రూపంలో కానీ, కాంగ్రెస్ రూపంలో కానీ, ఇతర రూపాలతో ఏర్పడి హిందువులను చంపడానికి కోసమే, హిందూ నరసంహారం కోసమే చేస్తున్నటువంటి వ్యవస్థగా మనం గుర్తించాలి. ఈ వ్యవస్థలో ఉండే పాలు పంచుకునేటువంటి వాళ్ళు చాలామంది. ఒక చంద్రశేఖర్ రావణ్ లాంటి వాడు, దళితులైనటువంటి బాంగ్లాదేశ్ హిందువులు చంపుతుంటే ఈ చంద్రశేఖర్ రావణ్ ఏం చేస్తున్నాడు? అంబేద్కర్ వాదులను చెప్పేవాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ కూడా ఏమి చేయరు. వాళ్ళు హిందువులు చీల్చడానికి పుట్టినటువంటి వాళ్ళే కానీ హిందువుల కోసము మాట్లాడే వాళ్ళు ఎవరైనా హిందువుల కోసం మాట్లాడే వాళ్ళు దళితులు కానీ, హిందువులు కానీ, ఎవరైనా అగ్రవర్ణాలు కానీ, సవర్ణాలు కానీ అంతా మాట్లాడే వాళ్ళు హిందూవాదులు మాత్రమే. ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మిత్రులారా, ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి నరసంహారాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మనము నిలబడకపోతే, గట్టిగా మాట్లాడకపోతే, మనకు ఉండేటువంటి హక్కులను మనము సాధించుకోవాల్సిన ప్రయత్నం చేయకపోతే మనకు పుట్టగతులు ఉండవు. రాబోయే తరంలో నీ పిల్లల పేర్లు మారిపోతాయి. నీ యొక్క ఆస్తులను మీరు సంపాదించి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులను ఇతరులు స్వాధీనం చేసుకుంటారు. ఆలోచించాలి. యోగి ఆదిత్యనాథ్ చెప్పినటువంటి మాటలు ఇదే. ఈరోజు వక్ఫ్ బోర్డు అనేటువంటి దాంతో ఈ దేశంలో ఉండేటువంటి ఆస్తులను క్రమక్రమంగా ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, ఆలోచించండి. 1947లో 2 లక్షల మందిని చంపివేయడం జరిగింది. ఆ విధంగా రైళ్లలో పంపించడం జరిగింది. ఇంకా మీకు ఇంకా ఇంకా మార్పు లేదు అంటే మీ ఇళ్లలో కూడా జరిగేటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తున్నా. ఈరోజు దానికి ఉదాహరణ బాంగ్లాదేశ్ అని తెలియజేస్తున్నా. జై శ్రీరామ్. ఇప్పటికైనా మారండి హిందువులారా, మారండి. లేదంటే దేశాన్ని మర్చిపోండి, మీ అస్తిత్వాన్ని మర్చిపోండి అని తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర. హిందుత్వాన్ని కాపాడడంలో ముందు రండి.